రామరాజ్యం టీవీకి స్వాగతం. ఏడుకొండలవాడ వెంకటరమణ ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా అని లక్షలాది మంది భక్తులు కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం నిత్యం వెళుతూ ఉండటం మనందరికీ తెలిసిందే. సాక్షాత్తు విష్ణుమూర్తే వెంకటేశ్వరుని రూపంలో ఏడుకొండలపై అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇంతటి మహిమాన్వితం గల దేవాలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అనే వివరాలు తెలుసుకునేందుకు అందరూ ఆసక్తి చూపుతారు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఆకాశరాజు సహోదరుడు అయిన తొండమాన్ చక్రవర్తి నిర్మించారని, పల్లవరాణి క్రీస్తు శకం 614లో ఆనంద నిలయం పునరుద్ధరణ చేశారని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం ప్రదేశానికి రాజైన తొండమాన్కు ఒకరోజు విష్ణుమూర్తి కలలో కనపడి, గత జన్మలో నీవు రంగదాసు అనే పేరుతో నా భక్తుడై ఉన్నావని, నీవు నాకు తిరుమల శేషాచల కొండపై దేవాలయం నిర్మించి స్థిర నివాసం ఏర్పాటు చేయమని అంతర్ధానమయ్యారని పురాణాలు చెబుతున్నాయి. దీనికి సంతోషించిన తొండమాన్ రాజు విశ్వకర్మను పిలిచి దేవాలయాన్ని నిర్మించారని, ఆయన తదనంతరం చోళులు, పల్లవులు, విజయనగర రాజులు మొదలైన వారు దేవాలయం అభివృద్ధికి కృషి చేశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. స్వామివారి అలంకారానికి అప్పట్లోనే సుమారు 12 కిలోల బంగారు ఆభరణాలు సమకూర్చారని తెలుస్తోంది. ఈ స్వామికి అలంకారం చేయాలంటే ఒక్కరితో అయ్యే పని కాదు. స్వామివారి కిరీటం నీలిరంగు వజ్రాలతో పొదగబడి ప్రపంచంలో ఎక్కడా చూడని విధంగా ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయలు తిరుమలను పరిపాలించిన 21 సంవత్సరాలు స్వర్ణయుగమని చెప్పొచ్చు. ఆ సమయంలో శ్రీకృష్ణదేవరాయలు వెలకట్టలేనంతగా బంగారు ఆభరణాలు, వజ్రాలు, అనేక కిరీటాలు స్వామివారికి సమర్పించారు. ఇక శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకంలో వెలియడానికి పలు రకాల కారణాలున్నట్టుగా పలు విధాల పురాణ కథలు, కథనాలు లోకంలో ప్రసిద్ధంగా చెప్పుకుంటున్నారు. ఏది ఏమైనా సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో మన తెలుగు గడ్డపై వెలియటం తెలుగు ప్రజల అదృష్టంగా భావించవచ్చని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు.